రమ్మనండి, ఇంక రమ్మనండి. వెళ్ళిపోతాడేమో. జరుగు.
స్లో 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 స్లోగా చేయాలి.
సార్, ఇది బిఏ సెట్ అండి, బ్రీతింగ్ ఆపరేట్ సెట్ అనమాట. పొగ గదుల్లో ఎవరైనా సరే చిక్కుంటే మేము ఏం చేస్తామంటే ఈ సిలిండర్ పెట్టుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి ఎవరైతే విక్టిమ్ ఉంటారో, పడిపోయి ఉంటారో వాళ్ళని జాగ్రత్తగా తీసుకొస్తాం అనమాట. దీంట్లో మనకి ఎయిర్ ఉండదు అనమాట, న్యాచురల్ ఎయిర్ ఉండదు. మనకి దాదాపుగా దీంట్లో 300 బార్లు ఉంటుంది, 300 బార్లు, ఓకేనా? ఒక బార్ వచ్చేసి 6 లీటర్లు.
ఓన్లీ వెహికల్ డిస్ప్లే ఇది.
12 దీంట్లో సిలిండర్లో 1200 లీటర్లు, 1800 లీటర్లు ఉంటుంది అనమాట దీంట్లో న్యాచురల్ ఎయిర్, ఓకేనా?
వాయిస్ కాల్ అంటే లోన్. Fast fast.
Sir, మనకన్నా రెస్క్యూలో వెళ్ళేటప్పుడు ఎటువంటి కూడా మనకి అంటే Person మనం తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళి వెళ్ళాలి కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళాలి, వాళ్ళని తీసుకురావాలి కాబట్టి ఈ గమ్ షూస్ వాడుతూ ఉంటాం.
rescue gear అని చెప్పు. Personal protective equipment.
అంటే కింద ఎటువంటి వేడిని తగలకుండా మనం.
క్లోజ్ దాని యొక్క ఫాస్ట్.
సార్, ఇది చూడండి, లోపలికి వెళ్ళలేని సమయం ఏం చేస్తామంటే పొగ బాగా ఉన్నప్పుడు ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెడతాం. ఇది దీని ద్వారా ఏంటంటే పొగ మొత్తం బయటకు పంపించేస్తాం. రూమ్లో ఉన్న పొగ మొత్తం బయటకు పంపించేసి మేము చక్కగా సులభంగా లోపల ఎవరైతే అక్కడ త్వరగా మనం వెళ్ళి ఆపడానికి ఉపయోగపడుతుంది. సార్, ఇది హ్యామర్ సుత్తి తెలుసు కదండి. ఇప్పుడు ఇది ఈ మిషన్ ద్వారా ఏం చేస్తామంటే మన పైకి లైట్ పంపించేసి అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయటం, అక్కడ కొన్ని ఆ లైట్ ఆన్ చేసేసి చుట్టుపక్కల మనం ఎటువంటి పరిస్థితులైనా సరే సరే.
రివాల్వింగ్ కూడా చేయము.
ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు అండి. మన లైటింగ్ ఫెసిలిటీ ఉంటుంది.
Height down, up down.
Up down కూడా చేయండి.
Okay, next.
Sir, ఇది స్కూబా.
స్కూబా వాటర్లో తీసుకెళ్ళారు.
తీసేశారు, తీసుకెళ్ళారు.
ఎవరైనా సరే మనం ఇట్లాంటి ఇది ఏం చేస్తాం, త్రో చేసి మన వాళ్ళని కాపాడుకోవడానికి, లేదంటే పైనుంచి ఎవరిని దించడానికి, పైన చిక్కున్న వాళ్ళని అలా వాడటానికి మన రోప్స్ బాగా ఇది వాడతాం.
అన్న, అటే ఉండు అన్న, అటే ఉండు.
మా బిఎస్ఎఫ్ సిలిండర్ ఇది వచ్చేసండి. ఇది మన మంటలు ఆర్పుకోవడానికి ఒక షీట్ అనమాట. దీని మీద మనం మంటలు కనుక ఆర్పుకోవచ్చు, షీట్తో కొట్టేసి మనం ఆర్పుకోవచ్చు. ఈజీ మెథడ్ అన్నమాట.
Blanket, fire blanket.
Fire blanket sir. Sir, ఇది లిఫ్టింగ్ బ్యాగ్ సార్. ఇది ఇందాక మనం కనుక ఇందాక ర్యాంప్ చూపించాం చూసారా, అలాగే దీన్ని కూడా మన హైడ్రాలిక్ ద్వారా ఏం చేస్తామంటే దీన్ని పైకి
దానిలో కెమెరాలు
వాటిని పగలగొట్టడానికి ఈజీగా ఉపయోగపడుతుంది అన్నమాట. టూల్ ఇదిగో సార్, యాక్సిల్ ఇది, ఓకేనా?
ఓకేనా, నెక్స్ట్ వెళ్దాం.
మనకు అవగాహన ఇదండి. ఇది దీని ద్వారా మనం ఏం చేస్తాం, ఎయిర్ ఎక్కిస్తాం.
Air air filling, air filling.
ఏమండి, దీని ద్వారా మనం Air filling దాని మిషన్ అన్నమాట ఇది. దీని ద్వారా మనం దాన్ని పెట్టి బోర్డులు ఎక్కించుకొని చక్కగా తీసుకోవడం, ఎయిర్ ఫిల్ చేసుకోవడం, పెడల్స్ చేసుకోవడం. దానికి అది అక్కడ ఉందండి మనకి, దానికి మిషన్ ఒకటి OBM అంటారు, అవుట్ బోర్డ్ మిషన్ అన్నమాట. దాన్ని మనం యాడ్ చేసుకొని దీనికి మనం వెళ్ళిపోయి రెస్క్యూ చేసుకొని వస్తాం.
Lifting. ఓకేనా?